అందరికీ నమస్కారం అండి. పూరీ జగన్నాథ్లో రత్న భాండాగారం విషయంలో ఆలయంలో ఉన్నటువంటి నగలు అధికారులు లెక్కగడుతున్నారు. ఈ సందర్భంలో ఒకిద్దరు వ్యక్తుల పేర్లు ముఖ్యంగా వినిపిస్తున్నాయి. గతంలో ముస్లిం రాజులు దాడులు చేసేటప్పుడు అప్పట్లో ఒడిశా ప్రాంతాన్ని ఉత్కల రాజ్యము, ఉత్కల దేశము లేదా ఉత్కల తీరము అనేవారు. ముస్లిం రాజులు దండయాత్రలు చేసినప్పుడు వారి నుండి రక్షణ కల్పించుకోవడం కోసం ఆలయానికి సంబంధించినటువంటి నగలు, విగ్రహాలు, వజ్రాలు వీటన్నింటినీ కూడా భూగర్భంలో దాచేవాళ్ళు. అలా దాచేదానికి స్వరంగం ఇప్పటికీ కూడా రత్న భాండాగారం దగ్గర స్వరంగాలు తవ్వబడి ఉన్నాయి. ఆ స్వరంగాలు ఉన్నటువంటి ప్రాంతంలోకి బ్రిటిష్ వాళ్ళు పంపించే ప్రయత్నం చేస్తే వెళ్ళిన వ్యక్తి తిరిగి రాలేదు. అటువంటి విషయం తెలియపరిచి దానికి సంబంధించి తెలుసుకోవాలని ఇప్పుడు చరిత్రకారులు అంటున్నారు. దీనికి సంబంధించి పూరి శ్రీక్షేత్రంలో రత్న భాండాగారం దిగువన రహస్య గది ఉందని, ఆ గదికి స్వరంగ మార్గం గుండా వెళ్ళే ఆ గదిలో విలువైనటువంటి సంపదను దాచారని కొందరు చరిత్రకారులు చెబుతున్న విషయం ఇది. అయితే 1902లో ఆంగ్లేయుల పాలనలో అన్వేషణ చేసి విఫలమైనట్లుగా కూడా గుర్తించారు. రత్న భాండాగారం తెరిచి సంపద లెక్కింపుకు శ్రీకారం చుట్టిన బీజేపీ ప్రభుత్వం స్వరంగ మార్గ రహస్య గదిని కూడా గుర్తించడంపై దృష్టి పెట్టాలని చరిత్రకారుడు నరేంద్ర కుమార్ మిశ్రా పూరిలో విలేకరులతో చెప్పారు. ముస్లింల దండయాత్రల సమయంలో చాలాసార్లు ఉత్కల దేశంపై దండయాత్రలు చేశారు. ఆ సందర్భంగా స్వామివారి సంపదను దోచుకోకుండా రహస్య గదులు నిర్మించి వాటిలో దాచినట్లు మరో చరిత్రకారుడు డాక్టర్ నరేష్ చంద్రదాస్ పేర్కొన్నారు. రహస్య గదిలో సంపద ఉందన్న ఆధారాలు ఉన్నాయి. 1902లో స్వరంగ మార్గం గుండా బ్రిటిష్ వారు ఒక వ్యక్తిని లోపలికి పంపించారు. తరువాత అతని ఆచూకీ తెలియరాలేదు. దీంతో ఆ ప్రయత్నానికి విరమించుకున్నారు. శంఖం ఆకృతిలో నిర్మించిన శ్రీక్షేత్ర ఆవరణలో రహస్య గదులకు మార్గాలు ఉన్నాయనడానికి ఆధారాలున్నా వాటిని ఎవరూ కూడా కనుగొనలేకపోయారు ఇంతవరకు అని నరేష్ చంద్రదాసు చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఒక విధంగా తెలుసుకోవడం అన్నది మంచిదే, కానీ సాధారణంగా ఈ రహస్య దాపరికాలకు సంబంధించి మంత్రదండం అమలు చేస్తారు. అట్లాంటి వాటికి సంబంధించి అంటే రక్షణ కోసం, నిధులను రక్షించుకోవటం కోసం ఒక నాగబంధం అని ఇట్లాంటివి బంధనాలు పెడతారు. ఆ దేవుడు తలుచుకుంటే తప్ప అది ఆ ధనం సంపద దక్కదు అన్నటువంటి విషయం ఆధ్యాత్మికంగా పురాణాలలో కూడా చెప్పే అంశమే ఇది. ఇట్లాంటి వాటిని ఎలా పడితే అలా ముట్టుకోకూడదు.
ఉందా లేదా అన్న విషయం తెలియదు కూడా. అయితే దేవుడు ఎప్పుడు అందించాలి అంటే అది అప్పుడే మనకి దక్కుతుంది. ఇది పురాణ ఇతిహాసాలలో కూడా చెప్పబడింది అన్నటువంటి ఈ విషయం ఒక ధర్మంతో ముడిపడి ఉన్నటువంటి విషయం ఇది. కాబట్టి దాని జోలికి వెళ్ళకపోవడమే శ్రేయస్కరము. ఇప్పుడు వాటిని వెదుకుతూ అనవసరమైన వివాదాలు, కష్టాలు తెచ్చుకోవడం మంచిది కాదు.